నమస్తే, welcome to TVR channel. ప్రతిక్షణం నిరంతర వార్తా ప్రసారాల కోసం మీకోసం.
ఇప్పుడు మీరు అమ్మిన బ్యాగ్ ఏది? దాంట్లో అమ్మిన బ్యాగ్ ఏది? అక్కడ పెట్టండి, అక్కడ బ్యాగులు. చెక్ చేయండి, ఎన్ని బ్యాగులు ఉన్నాయి చెక్ చేయండి. ఫిజికల్గా ఎన్ని ఉన్నాయి చూడండి. 4 బ్యాగులు స్టాక్తో కంపేర్ చేసుకోండి. ఇది ఎవరికి అలాట్ చేశారు ఈ షాపు? ఎవరికి అలాట్ చేశారు ఈ షాపు?
ఇది దాల్ మిల్లర్స్ అసోసియేషన్ అంతకుముందు ఉండేది సార్, వాళ్ళు ఖాళీ చేశారు సార్. ఇప్పుడు ఇది స్పెషల్ కౌంటర్ వరకు దీంట్లో పెట్టించాం సార్. ఇది ఖాళీ సార్ ప్రస్తుతానికి.
ఇదేనా మన సబ్ కలెక్టర్ గారు ఓపెన్ చేసింది మొన్న?
ఇదే సార్.
ఈ విధంగా నడిపిస్తావా నువ్వు? సబ్ కలెక్టర్ గారు వచ్చి ఓపెన్ చేసిన స్టాల్ ఈ విధంగా నడిపిస్తారా మీరు?
అంటే యాక్చువల్గా వాళ్ళు
బాధ్యత లేదా మీకు? ఇక్కడ సీసీ కెమెరా ఉందా?
లేదు సార్, అంతకుముందు ఉండేది తీసేశారు సార్.
సీసీ కెమెరా కూడా లేదు. ఎందుకు తీసేశారు?
వాళ్ళు రెంట్ కట్టకపోతే తీసుకెళ్ళిపోయారు సార్. తర్వాత 2 సార్లు మేము లెటర్ పెట్టాం సార్ సీసీ కెమెరాలకి.
కొంచెం సేల్స్ ఎక్కువగానే ఉన్నాయి.
సీసీ కెమెరా
సేల్స్ ఎక్కువ ఉంటే ఎవరైనా షాప్ కట్టేసి వెళ్తారా? ఎవరు చెప్తావు ఈ కథలు? ఎవరు చెప్తావు ఈ కథలు? సేల్స్ ఎక్కువ ఉంటే ఎవరైనా షాప్ కట్టేసి వెళ్ళిపోతారా?
ఒక్కడిని.
ఇది ఎందుకు అమ్ముతున్నావు నువ్వు?
అది నాది కాదు సార్, సేల్ నాది కాదు సార్.
నీది కాకపోతే ఎందుకు ఉంటుంది ఆ బ్యాగ్ అక్కడ?
పక్కన కొట్టు అయినా ఖాళీ లేదు, కొద్దిగా రేపు పొద్దున్న తీసుకుంటాను పెట్టవా అని అంటే
అట్లా అట్లా ఇచ్చి వెళ్తాడా నీకు నమ్మకంతో బ్యాగ్ ఓపెన్ చేసి?
పెట్టి వెళ్ళాడని నేను కప్పానండి. ఎలుకలు పాడు చేస్తాను ఆయన కప్పుకొని వెళ్ళాడు. అసలు అమ్మ
బాబు, నువ్వు ఇక్కడికి వచ్చినాక నువ్వు ఏం చేసావో నేను చూడలేదు అనుకున్నావా? చెప్పు.
సరుకు బయట లాగి
అన్నీ సెట్ చేసావా లేదా నువ్వు వచ్చినాక షాప్లో? ఎందుకు ఆ డిస్కషన్ వదిలే, కానీ డిస్కషన్ వదిలే. చెక్ చేశారా? రాసుకున్నారా? ఆ స్టాక్ రిజిస్టర్ పెట్టుకోండి మీ దగ్గర తీసుకోండి. ఆయన దగ్గర ఉన్న రిజిస్టర్ కూడా తీసుకోండి, మీరు తీసుకోండి. హ్యాండ్ ఓవర్ చేయి.